మనుషులు మనల్ని ఎన్నో నిందలు పెట్టచ్చు, మనుషులు మనల్ని ఇబ్బందులకు గురి చేయొచ్చు. ఒక పాట ఉంటుంది కదా, సుందరమైన దేహాలెన్నో శిథిలము కాలేదా, అంబరమంటిన రాజులెందరో అలసిపోలేదా, కలములు పట్టిన కవులు ఎందరో కనుమరుగవలేదా, ధరణిలో ఉన్న ధనికులెల్లరూ దహనము కాలేదా, ఏది శాశ్వతము కాదు ఏది శాశ్వతము. చూస్తే మనుషుల ప్రేమ కొద్ది కాలమే ఉంటుందంట, లేదా బంధువుల ప్రేమ కొద్ది కాలమే ఉంటుందంట. కానీ మనమందరం నమ్ముతున్న యేసుక్రీస్తు యొక్క ప్రేమ నిత్యకాలము ఉంటుంది. ఆయన ప్రేమ నిత్యమైన ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. ఎవ్వరు దాన్ని దాటలేరు, ఎవ్వరు దాన్ని దాటలేరు. అందుకే దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన మనుషుల వలె కాకుండా దేవుని వలె, దేవుని మాదిరి వలె ప్రేమ చూపించేవాడు ఆయన. ఆయన ప్రేమ నిత్యమైన ప్రేమ.